హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బొబ్బరి గారెలు అండి. బొబ్బరి గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తా అండి. బొబ్బరి పప్పు అండి. బొబ్బరి పప్పు మార్కెట్లో దొరుకుతుందండి. తీసుకొచ్చుకొని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టాను. దీన్ని ఇప్పుడు మిక్సీ కడిగేసుకోవాలి. రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని, పొట్టు ఉన్నా కూడా ఏం కాదండి, పొట్టు ఉంటే ఇంకా బాగుంటాయి టేస్టీగా. కడిగేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కడిగేసుకున్నాక మిక్సీలో వేసేసుకొని పట్టేసుకోవాలండి. నీరు లేకుండా ఇలా తీసుకొని మిక్సీ పట్టుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా రుబ్బేసుకోవాలండి. మరి మెత్తగా రుబ్బుకోకూడదు, ఇలా ఉంటే చాలండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చిలు. పచ్చిమిర్చి కొంచెం వేసుకుంటేనే మంచిగా క్రిస్పీగా కారంగా మంచిగా ఉంటాయండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని పిండి అనేది ఇలా రెడీ చేసేసుకోవాలండి గారెలు వేసుకోవటానికి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కాక అవి తొందరగా ఉడికిపోతాయి. వేడెక్కేదాకా ఆగాలండి. నూనె వేడెక్కిందండి. ఇట్లా ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో ఇట్లా ఒత్తేసుకోవాలండి. గారెలు అనేవి ఇట్లా ఒత్తేసుకొని నెమ్మదిగా నూనెలో వేసేసుకొని వేయించేసుకోవాలి. వేయించి చూపిస్తా అండి. రెడీ అయిపోయినాయండి. ఎంతో సులువుగా ఈజీగా టేస్టీగా బొబ్బరి గారెలండి. ఈ బొబ్బరి గారెలు టమాటా సాస్తో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో నాన్ వెజ్ చికెన్ మటన్ అప్పుడు కూడా చాలా సులువుగా చేసుకోవచ్చండి వీటిని. మంచి అదిరిపోయే టేస్ట్ అండి అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.